కార్తీక్ చాలు
గుజరాత్‌ను భారీ వర్షాలు ముంచెత్తాయి. రాష్ట్రవ్యాప్తంగా గత 3 రోజులుగా ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. దీంతో అనేక ప్రాంతాల్లో వరద పోటెత్తుతోంది. పలు నగరాల్లో ప్రధాన రహదారులపై భారీగా నీరు నిలిచిపోయింది. రాష్ట్రవ్యాప్తంగా ఉన్న నదులు, డ్యాముల్లో నీటి మట్టం భారీగా పెరిగింది. దీంతో ఆయా నదులు ప్రమాదకర స్థాయికి మించి ప్రవహిస్తున్నాయి. ఈ క్రమంలో సురేందర్నగర్ జిల్లాలోని భోగావో నదిపై ఉన్న చిన్న వంతెన వరద ఉధృతికి ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. 100 మీటర్ల పొడవున్న ఈ వంతెన హబియాసర్ గ్రామాన్ని చోటిలా పట్నంతో అనుసంధానం చేస్తుంది. ఈ వంతెనను 5 ఏళ్ల క్రితమే నిర్మించినట్లు హబియాసర్ గ్రామ సర్పంచ్ తెలిపారు. నాని మోర్సల్ గ్రామ సమీపంలో డ్యాం పొంగి పొర్లటంతో పెద్ద ఎత్తున నీరు నదిలోకి ప్రవేశించింది. ఆ వరద ఉధృతికి వంతెన కూలిపోయింది. అదృష్టవశాత్తు ఈ ఘటనలో ఎవరూ గాయపడలేదు అని Chotila sub divisional magistrate KK Sharma తెలిపారు. బ్రిడ్జ్ కూలిపోతున్న దృశ్యాలు ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారాయి.